హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, Nenu Mee Guntur Yusuf. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జి దగ్గర ఉన్నాము. అభివృద్ధిలో భాగంగా బ్రిడ్జిని పెద్దది చేయటం కోసం అటు చూస్తే బ్రిడ్జి మొత్తం పగలగొడుతూ ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి విషయం. అయితే డెవలప్ అవుతుందని చెప్పి సంతోషపడుతూ ఉన్నటువంటి తరుణంలో కొంతమంది బాధ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారం కూడా ఈ బ్రిడ్జిని ఆనుకోనే సెకండ్ హ్యాండ్ బుక్స్ అనేవి అమ్ముతూ ఉంటారు. నేను కూడా కొన్ని వందల సార్లు వచ్చి ఇక్కడ బుక్స్ చూస్తాం, డబ్బులు ఉన్నప్పుడు కొనటం కూడా జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే అన్న బుక్స్ అన్నది సర్దుకుంటున్నాడు. యాక్చువల్ గా అన్న అక్కడ పెట్టేటువంటి వాడు. అయితే ఆ బ్రిడ్జి అన్నది కూల్చేస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. ఇదంతా కూడా బుక్స్ అమ్మే వాళ్ళతో నిండిపోయేది. బుక్స్ అమ్మే వాళ్ళు ఎవరు కనిపించడం లేదు. అన్న ఒక్కడే బుక్స్ సర్దుకుంటున్నాడు. మీరంతా కూడా ఇక్కడ బుక్స్ అమ్ముతూ ఉంటారు ప్రతి ఆదివారం. మరి చూస్తే అక్కడ మీరు అమ్మేటువంటి ప్లేస్ లో బ్రిడ్జి పగలగొడుతూ ఉన్నారు. మరి అక్కడ బుక్స్ అమ్మేటువంటి వాళ్ళు ఎవరు కూడా కనిపించటం లేదు. మరి మీరు ఒక్కళ్ళు ఇక్కడ సర్దుకుంటూ ఉన్నారు బుక్స్ అన్నవి. అసలు దీని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మీ వ్యాపారం యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు వ్యాపారం అనేది ఆల్మోస్ట్ మాకంతా ఇప్పుడు బిజినెస్ ఏం లేదు.
ఓకే
ఇప్పుడు నుంచి పక్కన పెట్టాలన్నా సరే మాకు ఎక్కడ అవకాశం లేదు. ఎప్పుడో దాదాపు 30-35 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం, ఈ సెంటర్లో ఉంటున్నాము.
okay
ప్రస్తుతానికి అయితే మాకు ఆల్టర్నేట్గా కూడా ఏమీ లేదు. దీని మీదే మా జీవనాధారం. దయచేసి ఏదన్నా ఒక అవకాశం కల్పిస్తే, ఈ గవర్నమెంట్ ద్వారా అవకాశం కల్పిస్తే, ఎక్కడన్నా ప్లేస్ చూపిస్తే దాన్ని పెట్టుకుంటే మేము కాస్త నలుగురు బతుకుతాం. మేము మా ఇంట్లో మేము ఐదుగురు ఫ్యామిలీ ఉన్నాము.
okay
దీని మీద ఆధారపడి బతకాల. అట్లాగా దాదాపు మేము ఆ సండే మార్కెట్ బుక్స్ పెట్టుకునే వాళ్ళు కనీసం ఒక 20 మంది ఉంటారు.
okay.
నేను కాకుండా ఫ్యాన్సీ ఐటమ్ అని అవన్నీ చాలా మంది ఉన్నారు. దాదాపు 400-500 మంది సండే మార్కెట్ మీద చేసే వాళ్ళు ఉన్నారు. దాన్ని గవర్నమెంట్ ఏమన్నా మాకు ఎక్కడన్నా అవకాశం ఇస్తే, ప్లేస్ అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది మా ఆలోచన.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, అభివృద్ధి చేస్తున్నారు, చాలా మంచి విషయం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీన్ని ఎవరూ కాదనట్లేదు. పెద్ద వ్యాపారస్తులంటే ఈ ప్లేస్ కాకపోతే ఇంకో ప్లేస్ అయినా కానీ వాళ్ళు లక్షల అడ్వాన్సులు ఇచ్చుకోగలరు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోగలరు, వాళ్ళకి పెద్ద లాస్ వచ్చినా వాళ్ళకేం ఫరక్ పడదు. కానీ చిన్న చిన్న వ్యాపారస్తులండి, ఐదుగురు ఈ సెకండ్ హ్యాండ్ బుక్స్ ఏదైతే సండే మార్కెట్ లో అమ్ముతారో దాని మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ బ్రిడ్జి కొట్టేస్తున్నటువంటి భాగంలో వీళ్ళందరికీ కూడా ఇక్కడ జనాలు రాక ఎక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కడ పెట్టినా ఎవరు ఒప్పుకోరు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు అన్న వాళ్ళు, మన మంత్రి పెమ్మసాని గారు కానీ, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు కానీ దయచేసి ఈ చిరు వ్యాపారస్తుల్ని దృష్టిలో ఉంచుకొని వీళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ కల్పిస్తే వీళ్ళు అక్కడికి వెళ్ళి పెట్టుకుంటారు సార్. ఎందుకంటే సండే మార్కెట్ అన్నది మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం కూడా ఒక పండగ వాతావరణం, అటువంటిది బహుశా ఇంకా కనిపించకపోవచ్చు ఈ 2-3 ఏళ్ళు బ్రిడ్జి కంప్లీట్ అయిన దాకా. కాబట్టి దయచేసి అధికారులు, ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ వీళ్ళ ఆర్తనాదం ఒక్కసారి విని వీళ్ళకి ఆల్టర్నేటివ్ కల్పిస్తే వీళ్ళు కూడా వీళ్ళ కుటుంబంతో సంతోషంగా 3 పూట్ల భోజనం చేయగలుగుతారు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ చిరు వ్యాపారస్తుల యొక్క ఆర్తనాదాలు గమనిస్తారని, వీళ్ళకి ఆల్టర్నేటివ్ కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ వీళ్ళకి మంచి జరగాలని చెప్పి కోరుకుందాం. అన్న, ఈ వీడియో చూసిన తర్వాత ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు స్పందించి మీకు ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ అన్నది కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.